Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలకి అయితే వెళ్దాం. మరొకసారి అందరికీ శుభోదయం ఫ్రెండ్స్. ఇంకా ఈ చింతామణి మార్కెట్ పద్నాలుగు కిలోల బాక్సు ధరలు ఎలా ఉన్నాయి, తర్వాత స్టాక్ నిన్నటి మీద పెరిగిందా తగ్గిందా, లేదు ధరలు పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకున్నాము. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా చింతామణి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ చింతామణి మార్కెట్లో పద్నాలుగు కిలోల బాక్సు అలాగే ఈరోజు వచ్చిందో ఈరోజు వచ్చిందను బేస్తవారము పదైదో తారీఖున జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఈ చింతామణి మార్కెట్ టమాటా ధరలు చూసుకుంటే కనుక పండగ వల్ల కొంచెం ధరలు అయితే కనుక ఎల్ అటు ఇటు వెళ్తున్నాయి ఫ్రెండ్స్. స్టాక్ చూసుకుంటే కూడా నిన్న ఎంత వచ్చిందో ఈ రోజు కూడా స్టాక్ అయితే కనుక అంతే వచ్చింది ఫ్రెండ్స్. ధరలు చూస్తే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట యాభై, నూట ఎనభై, రెండు వందలు, రెండు వందల ఇరవై రూపాయలు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల ఎనభై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల నుంచి రెండు వందల యాభై, రెండు వందల ఎనభై, మూడు వందలు, మూడు వందల పది రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి ఫ్రెండ్స్. ఈరోజు చింతామణి మార్కెట్ మూడు వందల పది స్టార్టింగ్ ధరలు మాత్రమే ఫ్రెండ్స్. ఇవి పండగ కాబట్టి ధరలు అనేది కొంచెం తక్కువగానే పోతున్నాయి. పండగ కంటే ముందుగా కూడా మార్కెట్ అనేది చాలా వరకు డౌన్గానే పోతున్నాయి అన్ని మార్కెట్లు కూడా. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు చింతామణి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి friends. Thank you for watching.